మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ నాలుగో డివిజన్ కంటెస్టెంట్ కార్పొరేటర్ ఏనుగు తిరుమల రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి, మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి, చల్లా నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. ఈ సందర్భంగా తిరుమల రెడ్డి మాట్లాడుతూ వార్డులో ఉన్న సమస్యలను తీర్చడం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు తెలిపారు. ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మన మాజీ కంటెస్టెడ్ కార్పొరేషన్ కంటెస్ట్ చేసినటువంటి తిరుమల రెడ్డి అన్న ఈరోజు భారీ సంఖ్యలో మన కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి తను విద్యారంగం నుంచి మన ఏరియాలో ఉన్నటువంటి అందరికీ గుడ్ ఫెసిలిటీస్ అండ్ తక్కువ ఫీజు తోటి కూడా సేవలు అందించడం జరుగుతుంది విద్యారంగంలో. మరి అటువంటి వ్యక్తి మన పార్టీలోకి రావడము మన పార్టీ యొక్క అదృష్టము. మరి అంతేకాకుండా ఈ యొక్క ప్రాంతంలో, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా.
కాంగ్రెస్ పార్టీలో చేరడంలో మాజీ తీగల కృష్ణారెడ్డి గారి, మేయర్ గారి ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఎందుకంటే కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలని కోసమే పోరాటానికి ఈ పార్టీలో చేరడం జరిగింది. దీనికి మా అన్న తీగల కృష్ణారెడ్డి సహకారం, పారిజాత నరసింహారెడ్డి గారి సహకారం ఉంటుందని చెప్పేసి, సమస్యలు కూడా తొందరగా తీరుతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పార్టీలో చేరినాను. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.